హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీకాంత్. ఇంతవరకు మీరు నా వ్లాగ్స్ అన్ని చూశారు కదా. సో ఇక నుంచి డైలీ మార్నింగ్ టైంలో మీకు ప్రముఖ తెలంగాణలోని ప్రముఖ న్యూస్ పత్రికల్లో ఉండేటువంటి హెడ్లైన్స్ని మీకు చూపెట్టాలని అనుకుంటున్నాను. ఎందుకోసం అని అంటే ప్రతి న్యూస్ పేపర్లో ఒక్కటే వార్త ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో అదే వార్తలు ప్రతి న్యూస్ పేపర్లో ఏ విధంగా ఉంటుంది, వాటి యొక్క విశ్లేషణ ఎట్లా ఉంటుంది అనేది కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇన్ని రోజులు నా వ్లాగ్స్ చూసి నన్ను ఆదరించి నన్ను సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. ఇక నుంచి కూడా నా వీడియోస్ అన్నీ మీరు చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మీకు మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. సో ఇలాంటి ఒక కొత్త ఆలోచన అంటే పాతగా చాలామంది చేశారు. సో నేను దీంట్లో కొత్తగా చేయడం జరుగుతుంది. సో దీన్ని మీరు అందరూ నాకు సపోర్ట్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఛానల్కి సపోర్ట్ చేస్తారని వేడుకుంటున్నాను. సో ప్రస్తుతానికి ఈరోజు నేను ఒక ఈనాడు పేపర్ను మాత్రమే తీసుకోవడం జరిగింది. ఈనాడు పేపర్లో ఉండేటువంటి ఈ న్యూస్ హెడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనకి మీకు ఈరోజు చూపెడతాను. ఎందు ఓన్లీ హెడ్లైన్సే ఎందుకు చూపెడతాను అని అంటే మామూలుగా పేపర్ మొత్తంలో రెగ్యులర్గా జరిగేటివన్నీ రెగ్యులర్ న్యూస్లన్నీ వస్తూనే ఉంటాయి. బట్ ఏవైతే ప్రముఖంగా జరిగేటువంటి న్యూస్ ఏదైతే ఉంటుందో అది ఓన్లీ హెడ్లైన్స్లో మాత్రమే ఇస్తారు కాబట్టి ఒక ముఖ్యమైన వార్తలు మాత్రమే హెడ్లైన్స్లో ఉంటాయి. కాబట్టి మీకు ప్రతి న్యూస్ పేపర్లో మనకు తెలంగాణలో ప్రముఖంగా ఉండేటువంటి ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, నమస్తే తెలంగాణ కావచ్చు, వెలుగు న్యూస్ పేపర్ కావచ్చు, వీటన్నిటిని రేపటి నుంచి మీకు అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతుంది. ఉదయం ఏడు గంటలకు మీకు నా న్యూస్ మన ఛానల్ SmsVings ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు అందరూ నన్ను ఆదరిస్తారని వేడుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా ఓన్లీ ఒక ఈనాడు పేపర్ను మాత్రమే మనం ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి హెడ్డింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మనం ఒకసారి విశ్లేషిద్దాము. ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ హెడ్డింగే ఇచ్చారు, పిల్లలకు మత్తువల కన్నవారు విలవిల. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పిల్లల యొక్క డ్రగ్స్ అలవాట్ల గురించి కూడా ఒక శీర్షిక ఇవ్వడం జరిగింది. మరి పిల్లలు ఏ విధంగా గంజాయికి, కొకైన్ లాంటి ఆ డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు అనేటువంటి దానిపైన ఒక శీర్షిక ఇవ్వడం జరిగింది. దానిలో రాష్ట్రంలో ఇప్పటికే నలభై వేల మంది డ్రగ్స్ బాధితులను గుర్తించినట్టు టీ న్యాబ్ అంటే ఈ డ్రగ్స్ను టెస్ట్ చేసేటువంటి వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. బానిసలుగా మారిన విద్యావంతులు, ఉన్నత ఉద్యోగులు, అంటే విద్యావంతులు కూడా ఉన్నత ఉద్యోగులు కూడా ఈ డ్రగ్స్కి అలవాటు పడుతున్నారని మనకు ఈరోజు ఈ శీర్షికలు ఇవ్వడం జరిగింది. ఏడు నెలల్లోనే ఆరు వేల మందికి కూడా కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి డి అడిక్షన్ కేంద్రాలకు పంపుతున్నా కూడా వాళ్ళు మారడం లేదు అనేటువంటి కూడా ఒకటి శీర్షిక ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు ఇంకొకటి కూడా ఇచ్చారు. మన భారత ప్రధానమంత్రి గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. తను యుద్ధ భూమిలో పరిష్కారాలు దొరకవు అనేటువంటి శీర్షిక కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే ఉక్రెయిన్ అండ్ రష్యా యుద్ధం జరిగి ఎంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగిందో మనం చూడడం జరిగింది. సో అన్ని రోజుల తర్వాత మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఉక్రెయిన్ దేశంలో పర్యటిస్తున్నారు. అక్కడి నుంచి క్యూ దేశానికి కూడా వెళుతున్నారు. మరి దాంతోపాటు ఇంకొక మెయిన్ హెడ్డింగ్ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కూడా మనకి మెయిన్ హెడ్డింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే చతుష్టాయం దోచుకుంటుంది అనేటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఈ న్యూస్ ఇవ్వడం జరిగింది. చతుష్టాయం దోచుకుంటుంది. మరి ఇక్కడ ఏమని ఇచ్చారంటే మోదీ, అమిత్ షా, ఆదాని, అంబానీలపై సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఇంత చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తే ఆదాని షేర్ల కుంభకోణంపై జేపీసీ వేసి విచారణ జరపాలి, సెబీ చైర్పర్సన్ రాజీనామా చేయాలి అని ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు నిన్న ఈడీ కార్యాలయాన్ని కూడా వాళ్ళు ముట్టడించడం జరిగింది. మరి దాని తర్వాత కూడా కింద ఇచ్చారు, ఢిల్లీకి వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వెళ్ళారు. ఈరోజు మళ్ళీ భట్టి విక్రమార్క గారు కూడా ఢిల్లీకి వెళ్తున్నారు అనేటువంటి ఒక వార్త ఈనాడులో ఇవ్వడం జరిగింది. మరి ప్రతిపక్షానికి సంబంధించిన వార్త చూసుకున్నట్టయితే ప్రభుత్వాన్ని వదిలిపెట్టం, రెండు లక్షల రుణమాఫీ ఎట్టి పరిస్థితుల్లో అయినా చేయాల్సిందే అనేటువంటి ప్రతిపక్షం యొక్క వార్త కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఒక్క మండలంలోనైనా సంపూర్ణంగా రెండు లక్షల రుణమాఫీ చేసినట్టు మీరు నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాలకు సన్యాసం తీసుకుంటానని మరి గారికి కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారికి మనకి సవాలు విసరడం జరిగింది. మరి దేవుడినే మోసం చేసిన సీఎం అనేటువంటి ఒక వార్త కూడా మనకి హరీష్ రావు గారు మాట్లాడినట్టు దీంట్లో ఇవ్వడం జరిగింది. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారస అంటే భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో నిరసనలు కూడా తెలిపినందుకు ఇది మెయిన్ హెడ్డింగ్ శీర్షికలో శీర్షికలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు group two group two exams కూడా డిసెంబర్ పదిహేను పదహారో తేదీలలో నిర్వహించాలనేటువంటి శీర్షిక కూడా ఇవ్వడం జరిగింది. చాలామంది నిరుద్యోగులు ఇలాంటి నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. సో దాని యొక్క మెయిన్ శీర్షిక కూడా ఈరోజు ఈనాడులో ఇవ్వడం జరిగింది. డిసెంబర్ పదహారు పదిహేను పదహారవ తేదీల్లో కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుందని పేపర్లు ఇవ్వడం జరిగింది. మరి క్రైమ్ సీన్ మార్చేశారు, వైద్యు జూనియర్ వైద్యురాలి అత్యాచారణ ఘటనపై సుప్రీంకోర్టు వివరించిన సుప్రీంకోర్టుకు వివరించిన సిబిఐ. మరి మొన్న కోలకత్తాలో ఏదైతే జూనియర్ డాక్టర్ పైన జరిగిన అగత్యానికి సంబంధించి ఈ యొక్క న్యూ న్యూస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మేడిగడ్డ నిర్మాణం యొక్క దానిపైన ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే ఎంక్వైరీ ఉందో ఆ ఎంక్వైరీకి సంబంధించిన న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎల్ఎన్టీ సమ్మతి తర్వాతనే డిజైన్ డ్రాయింగ్లకు అనుమతి ఇవ్వడం జరిగింది అని ఒక శీర్షిక ఇవ్వడం జరిగింది. మరి చౌక దుకాణాల్లో అంటే రేషన్ షాప్ దుకాణాల్లో సన్న బియ్యాన్ని జనవరి నుంచి సప్లై చేయాలని మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు వెల్లడించారు. అది కూడా మనకి ఇక్కడ న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మనకి ఈనాడులో మెయిన్ హెడ్డింగ్స్లో వచ్చినటువంటి ఈ న్యూస్. సో రేపటి నుంచి మీకు మరి నా ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వార్తల కోసం ఏదైతే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్డింగ్స్ను అన్ని పేపర్లను నా ఒకటే ఛానల్లో మీకు చూపెట్టడానికి ముందుకు వస్తున్నాను కాబట్టి మరి నన్ను ఆదరిస్తారని వేడుకుంటూ అందరికీ thank you.